Hi friends, welcome to Tanvi. Too soft and light weight Mangalagiri digital పట్టు శారీ కలెక్షన్తో వచ్చేసామండి. శారీస్ అయితే too soft and light weight ఉంటాయి. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి బ్యూటిఫుల్ డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చేస్తాయి అండ్ పికాక్ ఫిగర్స్తో కూడా హైలైట్ చేశారండి. శారీని ఓపెన్ చేస్తే చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా ఉంటాయండి. కాంట్రాస్ట్ రిచ్ కంచి పళ్ళు and this is the contrast blouse with same border all over saree. చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా ఉంటుందండి. Digital prints, floral and peacock ఫిగర్స్తో చాలా గ్రాండ్గా ఉందండి శారీ వచ్చేసరికి. Grab it soon. Thank you.
Hi అండి, welcome back to Mukunda. ముకుందాలో చూద్దామండి one more beautiful light weight Mangalagiri digital పట్టు శారీస్ అండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మంచి peach with onion pink combination ఇచ్చారండి. Highlight of the saree both side Muniya weaving borders అండి. చూడండి, బార్డర్ అయితే చాలా బాగుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ చూద్దాం. This is the pallu part. Rich Muniya weaving pallu ఇచ్చారండి. And contrast blouse with same border. Fabric అయితే చాలా బాగుంది. శారీ ఆల్ ఓవర్ చూడండి, చాలా గ్రాండ్ లుక్తో ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. Don't miss the saree, grab it soon. అండి one more beautiful Mangalagiri digital పట్టు శారీస్ అండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. కలనాథ్ ఆరెంజ్ కలర్ అండి. Saree all over floral concept తోటి డిజిటల్ డిజైన్ ఇచ్చారండి. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా too soft and light weight గా ఉంటుంది. This is the pallu part. Muniya weaving pallu ఇచ్చారండి. Contrast blouse with same border. Highlight of the saree both side Muniya borders అండి. చాలా గ్రాండ్ లుక్ తో ఉంది విత్ టెంపుల్ వీవింగ్. ఫ్యాబ్రిక్ అయితే too soft and light weight గా ఉంటుందండి. Don't miss the saree, grab it soon. Beautiful Mangalagiri handloom పట్టు శారీ అండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. Saree all over shibori design తోటి చాలా క్లాసీ లుక్ తో ఉంది. అండ్ కాంట్రాస్ట్ గా red colour zari weaving border తోటి చాలా బాగుందండి. And this is the pallu part. Contrast pallu ఇచ్చారు, చిక్ pallu. Contrast blouse with same border. Fabric అయితే too soft and light weight ఉంటుందండి. ఫస్ట్ సీజన్ కి perfect saree. Don't miss the saree, grab it soon. Pure handloom Mangalagiri పట్టు శారీస్ అండి. అండ్ శారీ కలర్ వచ్చేసి గ్రీన్ కి పింక్ మ్యాచింగ్ ఇచ్చారండి. Saree all over beautiful design తోటి రన్ అవుతుంది. అండ్ మిడిల్ పార్ట్ నుంచి మంచి స్టోరీ డీటెయిలింగ్ ఇచ్చేసారండి. And both side zari weaving borders తో హైలైట్ చేశారు. ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా బాగుందండి. సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. Easy to carry. And here is the pallu. Figures pallu ఇచ్చేసారండి. And this is contrast blouse with same border.
Don't miss the saree, grab it soon.
And light weight Mangalagiri digital పట్టు శారీ కలెక్షన్తో వచ్చేసామండి. శారీస్ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా ఉంటాయి. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి బ్యూటిఫుల్ డిజిటల్ ప్రింట్స్ వస్తాయి with contrast two sides Kanchi border, two sides కూడా సేమ్ బోర్డర్ వచ్చేస్తుందండి. శారీని ఓపెన్ చేస్తే this is contrast rich Kanchi pallu and contrast blouse with two sides border all over saree. చాలా అంటే చాలా బాగుందండి. నైస్ ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్స్తో అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. Super soft and light weight. Grab it soon. Thank you.
ముకుందాలు చూద్దామండి. One more beautiful light weight Mangalagiri digital sarees అండి. డిజిటల్ పట్టు శారీస్. కలర్ కాంబినేషన్ వచ్చేసి కల్నాథ్ వైలెట్ విత్ పింక్ కాంబినేషన్ ఇచ్చారండి. Saree all over floral digital design తోటి చాలా బాగుంది. And both side Kanchi weaving borders ఇచ్చారండి. చాలా గ్రాండ్ లుక్ తో ఉన్నాయి borders. And saree all over look చూద్దాం. This is the pallu part. Rich weaving pallu ఇచ్చారండి. On contrast blouse with same border. Fabric అయితే చాలా బాగుంది. శారీ చూడండి, చాలా గ్రాండ్ లుక్ తో ఉందండి. Don't miss the saree, grab it soon. అలా చూద్దామండి. One more beautiful light weight Mangalagiri పట్టు శారీస్ అండి. With beautiful digital and floral concept తో చాలా బాగుంది శారీ అయితే. శారీ కలర్ వచ్చేసి లైట్ పేస్టల్ గ్రీన్ అండి. Saree highlight of the saree both side Kanchi weaving borders తో చాలా గ్రాండ్ గా ఉందండి శారీ అయితే. శారీని ఓపెన్ చేసి చూద్దాం. ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ గా చాలా బాగుందండి. This is the pallu part. Rich Kanchi weaving pallu ఇచ్చారండి. Contrast blouse with same border. Saree అయితే చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్ గా ఉంది. కాన్సెప్ట్ కూడా చాలా కొత్తగా ఉందండి. Don't miss the collection, grab it soon అండి. One more beautiful light weight Mangalagiri పట్టు శారీ అండి. విత్ బ్యూటిఫుల్ డిజిటల్ డిజైన్స్ లో చాలా బాగుంది. శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి sky blue with magenta pink combination ఇచ్చారండి. Saree all over floral sorry leafy కాన్సెప్ట్తో ఉంటుందండి. చాలా బాగుంది, చాలా యూనిక్గా ఉంది డిజైన్ అయితే. And highlight of the saree both side classy borders ఇచ్చారండి. కంచి వీవింగ్ ఫ్లోరల్ బార్డర్స్ ఇచ్చారు. This is the pallu part. Contrast weaving pallu ఇచ్చారండి. And this is the blouse, classy blouse with same border. చాలా బాగుంది శారీ అయితే. ఫ్యాబ్రిక్ అయితే టూ సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ లుక్ చూసేయండి. శారీ అయితే చాలా బాగుందండి. చాలా యూనిక్ డిజైన్తో వచ్చేసింది. Don't miss the saree, grab it soon. Hi అండి, welcome back to Mukunda. ముకుందాలో చూద్దామండి. One more beautiful light weight Mangalagiri పట్టు శారీస్ అండి. With beautiful floral and digital design తోటి చాలా బాగున్నాయి శారీస్ అయితే. And highlight of the saree both side Kanchi weaving borders అండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయి borders. Saree all over look చూద్దాం. శారీ కలర్ వచ్చేసి మంచి ఆనియన్ పింక్ కలర్ అండి. శారీ ఆల్ ఓవర్ ఫ్లోరల్ కాన్సెప్ట్తో ఉంటుంది. And this is the pallu part. Contrast pallu ఇచ్చారండి, కంచి వీవింగ్ పళ్ళు. And this is the blouse. Fabric అయితే టూ సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ లుక్ చూడండి, చాలా బాగుంది శారీ అయితే. Don't miss the collection, grab it soon
Too soft and light weight digital పట్టు శారీ కలెక్షన్తో వచ్చేసామండి. టిష్యూ డిజిటల్ పట్టు శారీ. శారీ వచ్చేసరికి చాలా అంటే చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా ఉంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలాగా క్లాసీ డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్స్ ఇచ్చేస్తారండి. విత్ కాంట్రాస్ట్ టూ సైడ్స్ కూడా ఫ్లోరల్ వీవింగ్తో zari borders. This is the shoulder border. శారీని ఓపెన్ చేద్దామండి. This is contrast rich Kanchi పళ్ళు, చాలా క్లాస్గా ఉందండి పళ్ళు కూడా. And this is the blouse, tissue పట్టు blouse. And all over sari వచ్చి this is the all over sari look. చాలా అంటే చాలా బాగుందండి. ఆల్ ఓవర్ కూడా మనకి ఇలాగా లోటస్ డిజిటల్తో క్లాసీగా ఉందండి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా న్యూగా ఉందండి. బోర్డర్ కూడా చాలా రేర్ కాంబినేషన్తో ఇచ్చారండి. చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా ఉందండి. Grab it soon. Thank you.
Hi అండి, welcome back to Mukunda. ముకుందాలో చూద్దామండి మనము బ్యూటిఫుల్ మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు శారీ అండి. కలర్ అయితే చాలా బాగుంది. Sari all over shibori design తోటి చాలా క్లాసీ లుక్తో ఉందండి. And both side contrast Kanchi weaving borders తోటి చాలా గ్రాండ్ లుక్తో ఉంది శారీ. This is the pallu part. చిక్ పళ్ళు ఇచ్చారండి with matching tassels. And both side contrast violet colour borders తోటి చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా too soft and light weight గా ఉంటుంది. And this is the blouse part. Contrast blouse, border matching blouse ఇచ్చారండి with same Kanchi weaving borders. Don't miss the saree, grab it soon.